స్నానాలు వాటి రకాలు అంటే మనం రోజువారీ స్నానంలో ఒక్కొక్క ఐటెంను కలుపుకొని స్నానం చేయడం వల్ల ఆ గ్రహాన్ని మనము ఎన్హాన్స్ చేసుకోవచ్చు. అందులో మొదటిది ఆదివారం అంటే సూర్యుడు. మనం స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమను వేసుకొని స్నానం చేయాలి. అదే చంద్రబలం రావాలి అనుకుంటే సోమవారం రోజున పచ్చిపాలు వేసుకొని స్నానం చేయాలి. కుజుడి యొక్క బలం రావాలి అంటే మంగళవారం రోజున ఎర్రచందనం వేసుకొని స్నానం చేయాలి. గురువారం రోజున గురుడి అనుగ్రహం మనకు రావాలి అనుకుంటే కాసింత పసుపు వేసుకొని స్నానం చేయాలి. అదే శుక్రవారం రోజు శుక్రబలం రావాలి, పెళ్లి త్వరగా అవ్వాలి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, లవర్స్ మధ్య మంచిగా అఫెక్షన్ అనేది లేదు, ఇంట్లో ఏ ప్రేమ అనేది తగ్గినా కూడా శుక్రవారం రోజున చందనం పొడితో అంటే శాండిల్వుడ్ పౌడర్తో ఇలా వేసుకొని స్నానం చేయాలి. శనిదేవుని అనుగ్రహం పొందాలి, శనిదేవుడు డబ్బులు ఇచ్చేవాడు, శనిపాలిత గ్రహాలు అయితే ప్రతి శనివారము కూడా రోజ్ పెటల్స్ వేసుకొని స్నానం చేయాలి. కేతు అయిపోయి రాహు ఇబ్బంది పెడుతున్నా, రాహు అయిపోయి కేతు ఇబ్బంది పడుతున్నా, రాహు బలం కోసం శనివారం రోజున ఇలా మీరు వేపాకులు వేసుకొని స్నానం చేయాలి. అలాగే కేతువు కోసం అంటే కేతు బలం కోసం మనం వట్టి వేరును కొద్దిగా వేసుకొని గురువారం రోజున స్నానం చేయాలి. ఇందులో ఒక గ్రహము మిస్ అయ్యింది, అది మీకు కావాలి అనుకుంటే ఆ గ్రహం పేరు కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. అలాగే మన సనాతన ధర్మంలోని ప్రతి ఒక్క విషయాన్ని ఎవరు చెప్పని విధంగా నేను ట్రై చేయడానికి చేస్తున్నాను. దానికోసం మీరు చేయాల్సింది ఈ యొక్క ఛానల్ని వన్ మిలియన్ ఫాలోవర్స్ దగ్గరికి తీసుకెళ్లడమే. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్కి అయితే ఫాలోవర్స్ ఉంటారు, అలాగే భక్తిగా ఒక సన్మార్గంలో వెళ్ళే వాళ్ళకి మాత్రం తక్కువగా ఉంటారు. దానికోసమే నా వంతు ఈ యొక్క ప్రయత్నం. మీరందరూ కూడా దానికి సపోర్ట్ చేయాలి. Thank you.